రామోజీ ఫిలిం సిటీ వల్ల ఎంతో మంది దర్శకులు తమ కళలను నిజం చేసుకున్నారని ప్రముఖ తమిళ నటుడు విజయ్ సేతుపతి అన్నారు తన తాజా చిత్రం మహారాజా ప్రచారంలో భాగంగా హైదరాబాద్కు వచ్చిన విజయ్ సేతుపతి రామోజీరావు మరణం తనకు చాలా బాధ కలిగించిందని ఆవేదన వ్యక్తం చేశారు హైదరాబాద్ వస్తే ఆర్ఎఫ్సీనే గుర్తుకొస్తున్న వస్తుందన్న విజయ్ సేతుపతి రెండు వేల ఐదులో ధనుష్తో చేసిన సినిమా కోసం తొలిసారి ఆర్ఎఫ్సీకి వచ్చిన జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు అక్షరానికి కొత్త శక్తిని ఇచ్చిన రామోజీరావు తెలుగు సినిమాను ప్రపంచ స్థాయిలో నిలబెట్టేందుకు రామోజీ ఫిల్మ్ సిటీని దేశంలోనే నెంబర్ వన్ గా తీర్చిదిద్దారని కొనియాడారు మోస్ట్ ఆఫ్ దీ స్పెండ్ ఇన్ రామోజా ఫిల్మ్ సిటీ ఓన్లీ దట్ టైం ఐ వాస్ రియల్లీ సర్ప్రైజ్డ్ టు నో అబౌట్ దిస్ మ్యాన్ హూ క్రియేటెడ్ ఎవ్రీథింగ్ ఫర్ టు మేక్ ఎ ఫిల్మ్ యూ వాట్ అక్ ఆర్ ఫార్మింగ్ ల్యాండ్ స్లం ఏరియా ప్యాలెస్ ఆర్ ఎనింగ్ వట్వర్ యూ వాంట్ ఇట్ ఇస్ దేర్ ఇన్ ఆల్ కైండ్ ఆఫ్ ప్రాపర్టీ ఫుడ్ హోటల్ ఎవ్రీథింగ్ వాస్ దేర్ ఐ వాజ్ వెరీ స్టాండ్ అండ్ షాక్డ్ నో అబౌట్ దిస్ పర్సన్ అండ్ హిస్ విషన్ హు హెల్ప్ సో మెనీ ఇయర్స్ ఫర్ ద డైరెక్టర్స్ టు మేక్ ద ఫిల్మ్స్ మేఈ సోల్ రెండు పీఈజ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ రామోజీరావు గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ విషన్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాట్ అవర్ యుడ్ ఫర్ దిస్ ఫిల్మ్ ఇండస్ట్రీ థ్యాంక్స్ లాట్ ఖచ్చితంగా ఒక సినిమా ఇండస్ట్రీకి గొప్ప సేవలు అందించినటువంటి మహనీయుడు అక్షర రూపానికి ఒక కొత్త శక్తినిచ్చినటువంటి నియమ నిబ నిబద్ధతలతో బతికినటువంటి ఒక రామోజీరావు గారి మహానీయుడు ఆయన మన మధ్య ఈ మొన్న లేకపోవటం ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ ఈరోజు ఇండియాలోనే గుర్తింపు చెందిన స్టూడియో ఒకటి నిర్మించినటువంటి స్టూడియో అధిపతి ఖచ్చితంగా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబ సభ్యులకి మా యూనిట్ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను